Hello, hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో ఇక ఏంటి ఈ వీడియో అని అ- అనుకుంటున్నారు కదా, ఇదైతే గనక పేరెంట్స్ కి మోస్ట్ యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియో అండి ఇదైతే. ఎందుకు అనుకుంటున్నారా? మనం అందరం పిల్లలు పుట్టక ముందు నుంచే ఆలోచిస్తూ ఉంటాం. పిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ స్కూల్లో చదువుకోవాలి, ఈ కాలేజ్ చదువుకోవాలి, వాళ్ళు ఈ ర్యాంక్ తెచ్చుకోవాలి, వాళ్ళు ఈ జాబ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అందరం అలా ఆలోచిస్తూ ఉంటాం కాబట్టే మనం పేరెంట్స్ సక్సెస్ అవుతాం కదా. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ గురించి డిస్కషన్ చేస్తున్నానంటే కనుక, నేను ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకి మంచి లైఫ్ ని ఇవ్వాలి, మంచి నాలెడ్జ్ ఉన్న స్కూల్లో జాయిన్ చేయాలి, చిన్నప్పటి నుంచి మంచి అన్ని నేర్చుకోవాలి, అన్ని ఫస్ట్ గా ఉండాలి, యాక్టివిటీస్ లో మంచిగా ఉండాలి, తినడంలో మంచిగా ఉండాలి, నీట్ నీట్ గా మెయింటైన్ చేయడంలో ఉండాలి, చదువులో మంచిగా ఉండాలి, డిసిప్లిన్ లో ఉండాలి, ఎక్సర్సైజ్ చేయించాలి, డాన్స్ వేయాలి అని ప్రతి ఒక్క పేరెంట్ అన్నిట్లో ఉండాలని వాళ్ళ కిడ్స్ ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి యొక్క స్కూల్ ని, ఆ అన్ని ఉన్న స్కూల్ ని మీ ముందు తెచ్చేసానండి. అది ఎక్కడ అనుకుంటున్నారా, అది ఏంటి అనుకుంటున్నారా? గుంటూరులోనే ఉందండి. Future star kindergarten school అన్నమాట. ఇక్కడైతే కనుక మీకు day care, play group, nursery, junior K G, senior K G available గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఈవినింగ్ వచ్చేసరికి ట్యూషన్ పాయింట్ కూడా ఉంటుందండి. నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. సిబిఎస్ఈ, ఐసిఐసిఐ, స్టేట్ సిలబస్ వాళ్ళకు కూడా ఇక్కడ అవైలబుల్ ఫ్యాకల్టీతో పెడతారనమాట. సో ఇక్కడ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీతో పిల్లల్ని కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకునే మదర్స్ ని పెట్టి చక్కగా చేయిస్తారనమాట. స్టాఫ్ అయితే మాత్రం చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు పిల్లలనైనా పేరెంట్స్ నైనా సరే. సొంత పిల్లల కన్నా కూడా ఎక్కువగా చూసుకుంటూ వాళ్ళకి అన్ని నేర్పించుకుంటూ ప్రతి ఒక్క టీచర్ దగ్గర ఫోర్ are five students మాత్రమే ఇస్తారండి. ఇక్కడ గనక మనం చూస్తే గనక ఇక్కడ హోమ్లీ నేచర్ ఉంటుంది, ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అది స్కూలా లేకపోతే ఇల్లా అన్నట్లుగా ఉంటారు. పిల్లలు కూడా డిసిప్లైన్డ్ గా ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, అండ్ ఇంగ్లీష్ ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలి, రైటింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ ఏమవ్వాలనుకుంటున్నారు, వాళ్ళకు గోల్ ఏంటి అన్నట్లు. అంత అంత చిన్న పిల్లలకి గోల్ ఏంటి అనుకోవచ్చు మీరు. లేదండి, మనం చూయించే దారిలోనే వాళ్ళు వెళ్తారు కదా అన్నట్లుగా అన్నమాట. సో ఇంకా మార్నింగే చదువుకున్నది కాకుండా ఇక్కడ మీకు ఇందాక ఒక క్లిప్ యాడ్ చేశాను చూసారా, అది ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో అన్నమాట. అంత ఎంజాయ్ చేస్తారు స్టడీ అనేది. ఏ పిల్లలైనా సరే ఏడ్చి ఏడుస్తా ఉన్నా అస్సలు ఏమీ ఏడవకుండా చక్కగా వచ్చి లైఫ్ అసలు ఎంజాయ్ చేస్తారనమాట. నేను లిటరలీ వెళ్ళి చూసానండి. ఎంత మంది ఎంత చక్కగా ఎంత క్యూట్ గా ఆ ప్రపంచమే వేరనమాట. చాలా చాలా మంచిగా వీళ్ళు చెప్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికల్లా మనకి హ్యాపీ లెర్నింగ్ మెయిన్ థింగ్ అండి. ప్లే బోర్డ్ లెర్నింగ్ అని, కోర్ స్ట్రెంథనింగ్ అని, day by day western dance, drawing, colouring ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. So fun and interactive learning for toddlers అన్నమాట. ఇదైతే మాత్రం ప్రతి ఈవెంట్ ని చాలా సక్సెస్ గా వీళ్ళు చేస్తారనమాట. టీచర్స్ అందరూ కలిసి పిల్లలకి ప్రతి విషయం తెలియాలి, అసలు అన్ని విషయాలు అంటే ఈ ఈ day children's day, father's day, mother's day, republic day, independence day ఇలాంటివన్నీ మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అవన్నీ కూడా వీళ్ళు చక్కగా తెలిసి చక్కగా వీళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చుకొని హ్యాపీగా ఒక టీచర్ లా కాకుండా ఒక మదర్ లా వీళ్ళ దగ్గర తీసుకొని ప్రతిదీ ప్రతి విషయం కూడా నేర్పిస్తారండి. అండ్ ఒక్కసారి మీలో ఎవరైనా సరే మీ పిల్లల్ని కనుక మంచి డిసిప్లైన్డ్ గా పిల్లలకి యాక్టివిటీస్ అని కావాలి, స్ట్రెంగ్త్ గా ఉండాలి, యాక్టివ్ గా ఉండాలి, నాలెడ్జ్ గా ఉండాలి, సో ఫస్ట్ ర్యాంక్ లో రావాలి అండ్ మా పిల్లలు మంచి డిసిప్లైన్డ్ గా ఉండాలి అనుకుంటే కనుక తప్పకుండా ఒక్కసారి Future Stars kindergarten play school కు రండి. ఒక్కసారి చూడండి, ఆ యొక్క నేచర్ ని చూడండి, ఆ ఎన్విరాన్మెంట్ ని చూడండి. ఒక్కసారి మీరందరూ విజిట్ చేసి మీ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసుకోవాలో ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. ఇదైతే కనుక మన సాయిబాబా రోడ్ లో ఉందండి, విష్ణునగర్ ఆపోజిట్ లైన్ లో ఉంటుందన్నమాట, గుంటూరులో ఉంటుంది. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డిస్క్రిప్షన్ లో వాళ్ళ యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ పెట్టేస్తున్నాను. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడినా పర్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి డే కేర్ కి చాలా రీజనబుల్ ప్రైస్ తీసుకుంటున్నారండి, ఫీజెస్ అయినా ఏవైనా సరే. అండ్ ఇక్కడ నేర్పించడం కానీ ఇవన్నీ మీరు ఒకసారి చూస్తే, నేను చెప్పడం కన్నా వీడియోస్ చూడటం కన్నా లైవ్ లోకి వచ్చి మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. అంత బాగా ఇక్కడ హోమ్లీ నేచర్ తో ఉంటుంది, ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. మెయిన్ గా అయితే ఇక్కడ టీచర్ స్టూడెంట్ ఇలా కాకుండా ఒక mother and daughter, mother and son లా ఉంటారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ లా ఉంటారు. ఒక్క ఒక్క టీచర్ వచ్చిన తర్వాత three four members or four to five members మాత్రమే ఇస్తారండి. అంత బాగుంటుంది అనమాట. అంత కాన్సన్ట్రేట్ గా, అంత డెడికేటెడ్ గా, అంత యాక్టివ్ గా ఉంటారు. అండ్ ఇక్కడ పిల్లలకు వచ్చేసరికల్లా అన్ని నేర్చుకొని మనం వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా ఉంటారు, చాలా మంచి ఎంజాయ్ చేస్తారు వాళ్ళ లైఫ్ అయితే మాత్రం. సో ఈ స్కూల్ కి వచ్చామని కాకుండా ఒక ప్లే గ్రూప్ స్కూల్ కి వచ్చామా, ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ కి వచ్చామా అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. సో ఇవన్నీ చెప్తున్నాను కదా, ఇంకొకసారి అడ్రస్ చెప్పేస్తాను. Future Star kindergarten school, Guntur, Saibaba road, Vishnunagar opposite లోనే ఉంటుందండి. మీకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను, ఒక్కసారి వెళ్ళండి, చూడండి. మీ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలి నిర్ణయం తీసుకోండి. వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి అంటే తప్పకుండా ఈ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే అనమాట. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కాకపోయినా మీకు తెలిసిన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. నాకు ఈ వీడియో మాత్రం నేను మనస్ఫూర్తిగా షేర్ చేసుకుంటున్నాను. Thank you so much for watching అండి. Have a nice day. Bye అండి.